శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కట్టంగూరు మండల్ ఐటిపాముల గ్రామం స్థానిక జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామ్ మెటీరియల్స్ అందజేశారు.
శ్రీ భక్తాంజనేయ స్వామి సేవ సంస్థ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఐటిపాముల గ్రామం స్థానిక జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామ్ మెటీరియల్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ భక్తాంజనేయ సేవ సంస్థ వ్యవస్థాపకులు సిరిప్రగడ శ్రీనివాస్ శర్మ, గౌరవ అధ్యక్షులు పోచంపల్లి రమణారావు, ముఖ్య సలహాదారులు రుద్రాక్షి నరసింహ, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బద్రీనాథ్, కోశాధికారి సిరిప్రగడ వసంత, కార్యవర్గ సభ్యురాలు పులిజాల నాగశ్రీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఉన్నారు.
రైట్. ఎక్కడి నుంచి?
విద్యార్థులు పాస్ అయ్యారు. అందుకోసం భక్తాంజనేయ సేవ స్వామివారి ఆశీస్సుతో మీరు మంచిగా చదువుకోవాలి. నేను కూడా అదే స్కూల్ చదువుకున్నా కాబట్టి నా కాన్సెప్ట్ కూడా అదే కాబట్టి మీరు అందరూ మంచిగా చదువుకుంటేనే మంచిగా 100కి 100 రావాలి. Height power ZPH high school head master గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఇట్లాంటి కార్యక్రమం చాలా చేస్తామంట వృద్ధులకు, అనాథలకు చాలా మేము ఈ సంస్థ ద్వారా గత 6 ఇయర్స్ మేము చాలా ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇది ఒకటి కాదు, మేము చాలా చేస్తున్నామని ఇట్లాంటి అన్నీ మంచి చేస్తున్నాం. మాకు ఈ కార్యక్రమానికి మాకు ఈ సంస్థలకు సహకరించిన వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మాకు ఈ శంభులింగం సారు మా ఇంటి పక్కనే కాబట్టి ఆయన మాకు చెప్పగానే ఏమంటే నేను కూడా చేస్తానని చెప్పాను. అందుకోసం మీరు మంచిగా చదువుకోవాలి, కష్టపడి. నేను కూడా గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నా. మీరు అందరూ కష్టపడకుండా వేస్ట్. ఏదైనా కష్టే ఫలి. ఆ చదువుకున్నా కాబట్టి నేను ఈ స్థాయికి వచ్చాను. నేను అంటే వచ్చిన పిల్లలు తల్లిదండ్రులు ఎంత కష్టపడి మీ స్కూల్లో చదువుతున్నప్పుడు మీరు కూడా ఎంత బాగా దాన్ని కష్టపడి చదివితే మంచి. ఇంతకుముందు లెక్క మేము సార్ అంటే హెడ్ మాస్టర్ అంటే అంత భయం ఉండేది. ఇప్పుడు భయం లేకుండా వ్యవస్థలో ఘోరమైంది. మేము సార్ 97లో మేము మంచిగా ఎంత ఆడ కూర్చుంటే మేము భయపడేది. అంటే పిల్లలు మేమంటే మీ తర్వాత ఇప్పుడు తెలియదు, మీ భవిష్యత్తు చాలా ఉంటుంది. ఈ తర్వాత ఫలానా చెప్పినని చెప్పి అందుకని కష్టపడాలి. కష్టపడితే ఈరోజు గవర్నమెంట్ చదువుకున్న ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్లు.
హైదరాబాద్ జిల్లా ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. ముందుగా 2023-24 స్టూడెంట్స్కి, 10th class students శుభాకాంక్షలు తెలియజేస్తూ, 100కు 100, 100/100 రావాలి వాళ్ళకు, 100/100 వచ్చిన వాళ్ళకు 5,000 వరకు.
అంటే మీకు అర్థమైందా? 10 GPA,
10/10
10 GPA వచ్చిన వాళ్ళకు 5,000 రూపాయలు. ఎంతమంది వచ్చినా
ఇచ్చేస్తాం, ఇస్తాం, చేస్తాం, మా సాయం చేస్తాం.
రైట్.
ఎందుకంటే నేను ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ పీజీ వరకు కూడా, బిఏ బీఈడి వరకు కూడా
గవర్నమెంట్ స్కూల్లో నేను చదువుకున్నా. అంగి చినిగిపోయిన అంగి, చినిగిపోయిన పాయింట్తో చదువుకున్నాం. నేను ఇప్పుడు కబడ్డీ 8 నేషనల్స్ ఆడినా, 18 సార్లు బ్లడ్ డొనేట్ చేసిన. telangana గవర్నమెంట్ 2018లో సోషల్ వర్కర్ అవార్డు ఇచ్చింది. స్టేట్ గవర్నమెంట్ ఏకలవ్య అవార్డు ఇచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ యూత్ అవార్డు ఇచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చాలా వరకు శ్రీ భక్తాంజనేయ సేవా సంస్థ వాళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తూ ముందు ముందుకు వెళ్తూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రెండోది ఏంటంటే మా మేడం కూడా స్కూల్ అసిస్టెంట్ ఈదూరులో చేస్తుంది, మ్యాథ్స్ టీచరు భూలక్ష్మి మేడం.
ఏం పేరు సార్? తెలుసు తెలుసు.
మా మేడం
నేను తెలుసు నాకు.
అచ్చా అచ్చా, చాలా
నేను హై స్కూల్ టీచర్.
చాలా కష్టపడి చదువుకున్నాం మేము.
ఫౌండర్ గారు, వారు ఫౌండర్ అని చెప్పగానే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక సేవా సంస్థను ప్రారంభించడం అంటే మామూలు విషయం కాదు. ప్రజలకు, సమాజానికి ఏ విధంగానైనా సహాయం అందించాలి అనేది ఎప్పుడు వస్తుందని అంటే కష్టపడినప్పుడు మాత్రమే దాని కష్టం విలువైన తెలుస్తుంది. ప్రత్యేకంగా వారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గౌరవాధ్యక్షులు గారికి, తర్వాత ఉపాధ్యాయులకు ప్రత్యేక అభినందనలు. ప్రత్యేకంగా విద్యార్థులు ఈ దినమందు మీకు ఒక మంచి అదృష్టం, ఒక సేవా సంస్థ వాళ్ళు మీకు ఇది ఇస్తున్నారంటే దీని వలన మీరు రాబో దినాల్లో ఇలాంటి సేవా సంస్థలు మీరు కూడా స్థాపించే విధంగా ఎదగాలి. అదే కోరుకునేది ప్రత్యేకంగా. ఎందుకంటే సమాజానికి సేవ చేయటం అనేది గొప్ప భాగ్యం. సమాజానికి సేవ చేయడానికి మించిన భాగ్యం ఇంకొకటి లేదు. మనం ఎంత సంపాదించుకుంటున్నామా, మనం ఎంత సుఖపడుతున్నామా, ఏసీ రూమ్లలో ఉన్నామా, అన్నీ మంచి వస్త్రాలు ధరిస్తున్నామా, మంచి మంచివన్నీ మనం కొనుక్కుంటున్నామా అనేది కాదు. కానీ సమాజానికి సేవ చేయటం అనేది మానవునికి భగవంతుడు ఇచ్చిన గొప్ప భాగ్యం. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలాంటి సేవ చేయాలి అన్న తత్పరత మనసులో ఎప్పుడైతే వస్తుందనంటే మనం కష్టిస్తేనే కానీ అలాంటి అవకాశం దొరకదు. ఇప్పుడు సార్ చెప్పారు ఒక మాట ఏంటంటే, ఈనాడు భయం లేదు, చాలా వరకు విద్యార్థులకు భయం లేదు, భక్తి లేదు. తల్లిదండ్రుల ఎడల భయం భక్తి లేదు, తర్వాత మరి పెద్దల ఎడల భయం భక్తి లేదు, ఉపాధ్యాయుల ఎడల కూడా భయం భక్తి లేకుండా మరి పిల్లలు చాలా, ఎందుకంటే మీడియా ప్రభావం వల్ల పిల్లలు భయం భక్తి అంతా కోల్పోతున్నారు. ఇప్పటికైనా మన గ్రామంని ప్రేమించి, మన గ్రామం విద్యార్థులను ప్రేమించి వారు ఈ యొక్క బహుమతులు మీకు ఇవ్వడానికి వచ్చారు. వారు ఒక మాట అన్నారు, మేము ఎప్పుడైతే స్వామివారి భక్తితో మీకు ఇది ఇచ్చినప్పుడు మేము ఇచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా పాస్ అయ్యారు. వాస్తవం ఏంటంటే మనకు విశ్వాసం ఉండాలి, ముందు మనస్సాక్షి ఉండాలి. దీన్ని తీసుకున్న తర్వాత దీని మీద మన మనసు తృప్తితోని చక్కగా చదువుకొని.